హలో అండి, నేను doctor Saritha from Doctor Saritha Homeo Fertility. Pregnancy అనేది వచ్చినప్పుడు స్కాన్ చేయించుకోవాలా చేయించుకోవద్దా అనేది చాలా అంటే ఒక సందిగ్ధంలో ఉంటారు, ఒక కన్ఫ్యూజన్లో ఉంటారు. వాళ్ళ గ్రాండ్ మదర్స్ అనేది కనుక ఉంటే వాళ్ళు జనరల్గా ప్రీవియస్ జనరేషన్స్ వాళ్ళు స్కాన్కి ఎంత మాత్రము ప్రిఫర్ అనేది చేయరు. Because previous జనరేషన్స్లో ఇంత టెక్నాలజీ అనేది డెవలప్ కాలేదు ఒకటి, అండ్ ప్రీవియస్ జనరేషన్స్లో వచ్చే ప్రెగ్నెన్సీస్ అనేది కూడా చాలా హెల్తీగా ఉండేవి. అంటే బాడీస్ ఇంత ఇంప్యూర్డ్గా ఉండటం కానీ ఇన్ని డిజీజ్ ఫ్యాక్టర్స్ కానీ ఆ జనరేషన్స్లో ఉండేవి కాదు. ప్రెసెంట్ జనరేషన్స్లో మాత్రం ఒక ప్రెగ్నెన్సీ అనేది వచ్చినప్పుడు డెఫినెట్గా ఆ ప్రెగ్నెంట్ లేడీకి హెల్తీగా ఉండాలి అన్నా, ఆ బేబీ హెల్తీగా ఉండాలి అన్నా ఆ 9 మంత్స్లో అట్లీస్ట్ ఒక 4 to 5 scans అనేది మాత్రం ఇంపార్టెంట్. ఇక్కడ ఏ స్కాన్ చేయించుకోవాలంటే నార్మల్ అల్ట్రాసౌండ్ స్కాన్ చేయించుకోవాలా, ఎక్స్రే లాంటివి చేయించుకోవాలా, లేదా సిటీ స్కాన్ లాంటివి వాటికి వెళ్ళాలా. ఎక్స్రే లాంటిది కానీ సిటీ స్కాన్ లాంటిది కానీ డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ మాత్రం ప్రిఫరబుల్ కాదు. Because ఎక్స్రేలో కానీ సిటీ స్కాన్లో కానీ యూవీ రేస్ అనేది ప్రెగ్నెంట్ ఫీమేల్కి ఆ ఫీటస్కి అనేది ఇబ్బందికరం అనేది తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు ప్రెగ్నెంట్ లేడీకి ఎలాంటి కండిషన్స్లో ఇన్ కేస్ వాళ్ళు ఏదన్నా అదర్ కండిషన్స్కి వాళ్ళు ప్రోన్ అయినా కానీ ఈ రెండు కూడా వాళ్ళకి ప్రిఫరబుల్ కాదు. అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది చేయించుకోవటం ఎలాంటి ఇబ్బంది అనేది తీసుకురాదు. Because ultrasound స్కాన్లో ఎలాంటి రేడియేషన్స్ అనేది ఉపయోగించరు. ఓన్లీ సౌండ్ రెజోనెన్స్ ద్వారానే ఆ ఇమేజెస్ అనేది ఫామ్ అయ్యి ఇంటర్నల్గా బేబీ ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక ఫస్ట్ 6 to వీక్స్లో జనరల్గా డేటింగ్ స్కాన్ అనేది చేస్తారు. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే అక్కడ ప్రెగ్నెన్సీ ఫామ్ అయిందా లేదా కండిషన్స్ తెలుసుకోవటానికి ఒకటి, హార్ట్ బీట్ అనేది వచ్చిందా లేదా తెలుసుకోవటానికి, అంటే ప్రెగ్నెన్సీ శాక్ అనేది యూట్రస్లో ఫామ్ అయిందా, ఇంకెక్కడైనా ఇబ్బందికరంగా వచ్చిందా, ట్యూబల్ ప్రెగ్నెన్సీ వచ్చిందా అనేది కన్ఫర్మ్ చేసుకోవాలన్నా మనకి ఫస్ట్ ట్రైమిస్టర్లో స్కాన్ అనేది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ 11 to 12 వీక్స్లో కూడా జనరల్గా ఈ ఎన్టీ స్కాన్ అంటే న్యూట్రల్ ట్రాన్స్లూసెన్సీ స్కాన్ చేస్తుంటారు. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఈ నెక్ బోన్ కానీ నేజల్ బోన్ కానీ కరెక్ట్గా ఫామ్ అయిందా అనేది ఈ స్కాన్స్లో చూసుకుంటారు. ఇలాంటివి కనుక ఫామ్ అవుతే ఏదైనా డౌన్ సిండ్రోమ్ కండిషన్స్కి అంటే ఆ రేషియోస్ కరెక్ట్గా లేకపోయినా డౌన్ సిండ్రోమ్ లాంటి ఎఫెక్ట్స్ వస్తున్నాయా ఆ బేబీలో అనేది కూడా జనరల్గా రూల్ అవుట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాన్ని బట్టి ఆ ప్రెగ్నెన్సీ క్యారీ చేయాలా లేదా టర్మినేట్ చేయాలనే డెసిషన్స్ కూడా ఈ స్కాన్స్ ద్వారానే తీసుకోవాలి. కాబట్టి ఈ స్కాన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. తర్వాత మనం జనరల్గా ఈ 18th వీక్లో ఏం చేస్తాం, ఎన్టీ స్కాన్ చేస్తాం. అంటే ఫీటల్ ఎన్టీ స్కాన్ ఏదైతే చేస్తామో నార్మల్గా టిఫా స్కాన్ అనేది ఈ 5th అంటే ఎన్టీ స్కాన్ తర్వాత ప్రిఫరబుల్లీ టిఫా స్కాన్ చేస్తాం. ఈ టిఫా స్కాన్ ఎందుకు చేస్తాము అంటే ఏదైనా ఫీటల్ అనామలీస్ ఉన్నాయా అనేది, అంటే డెవలప్మెంటల్ అనామలీస్ ఆ ఫీటల్స్లో ఏదైనా కనుక ఉంటే కొన్ని కండిషన్స్లో అంటే నెగ్లెక్ట్ చేసే కండిషన్స్ కనుక ఉంటే ప్రెగ్నెన్సీని క్యారీ చేయొచ్చు, లేదా బేబీకి ఏదైనా ఇబ్బందికరంగా తీసుకొచ్చే అవకాశాలు కనుక ఉంటే డెఫినెట్గా వాటిని కూడా అక్కడ టర్మినేట్ అనేది చేయించాల్సి ఉంటుంది. ఈ ఎన్టీ స్కాన్ అండ్ ఈ టిఫా స్కాన్ అనేది మాత్రం ఒక ప్రెగ్నెంట్ లేడీకి చాలా ఇంపార్టెంట్. అలాగే ఎండ్ ఆఫ్ the pregnancy అంటే 30th వీక్లో గ్రోత్ స్కాన్ అనేది కూడా ఇంపార్టెంట్. ఈ గ్రోత్ స్కాన్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఆ బేబీ ఎంతవరకు ఎంత హెల్తీగా ఎదుగుతుంది అంటే అది నార్మల్ ప్రెగ్నెన్సీకి దారి తీస్తుందా, డెలివరీకి దారి తీస్తుందా, లేదా ఏదన్నా సెక్షన్కి సి సెక్షన్కి దారి తీసే అవకాశం ఉంటుందా, లేదా ఫీటస్ కావాల్సినంత వెయిట్ ఉందా లేదా అనేది కూడా మనకి గ్రోత్ స్కాన్ ద్వారా అర్థమవుతుంది. సో ఈ లెవెల్ ఆఫ్ అంటే ఎవ్రీ లెవెల్లో ఈ స్కాన్స్ ఏ కండిషన్స్లో అయితే తీసుకోవాలో అది డెఫినెట్గా ఎలాంటి ఇబ్బంది పడకుండా, టెన్షన్ పడకుండా ఈ స్కాన్స్ కనుక వెళ్తే ఆ బేబీ హెల్తీగా ఉంటుంది, ఆ మదర్ అనేది కూడా హెల్తీగా ఉంటుంది.